Hi, welcome back to my channel. ఈరోజు కథ ఏ మంత్రం వేసావే 24వ భాగాన్ని వినేద్దాం. ఇన్ని సంవత్సరాలుగా నా ఊపిరి భూమి అని బ్రతుకుతున్నాను. తన కోసమే కలలు కంటూ ఉన్నాను. తన ఆలోచన లేందే రోజు గడిచేదే కాదు. అంతగా భూమి కోసం ఆరాటపడుతూ వచ్చాను. ప్లీజ్ మామయ్య, భూమి ఏది అని అడిగాడు గగన్. అందరి వైపు చూస్తున్న కిరణ్, ఏంటి వచ్చిన దగ్గర నుంచి ముగ్గురు బయటే ఉన్నారు, పైగా కంగారు పడుతూ ఏదో ఆలోచిస్తున్నారు, కనీసం లోపలికి రండి అనటం లేదు, ఎక్కడో తేడా కొడుతుంది నాకు అనుకున్నాడు. చెప్పండి మావయ్య, భూమి ఏది కనిపించడం లేదు, తన కోసమే వచ్చాను మావయ్య. మీరే అన్నారుగా నా కూతుర్ని చూడాలంటే వాడు మంచివాడై ఉండాలి, ఇంకా కష్టం విలువ తెలిసి ఉండాలి, అందుకే ఇన్ని రోజులు దూరంగా ఉన్నాను. చెప్పండి మావయ్య, భూమి ఏది అని అడిగాడు. నిజంగానే గగన్ ప్రాణం కంటే భూమిని ప్రేమించే కష్టపడి ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి ఇంటికొచ్చాడు. తనకి పెళ్ళి అయిపోయిందని తెలిస్తే దేవుడా, గగన్ పరిస్థితి కూడా తలుచుకుంటూనే భయం వేస్తుంది అనుకున్నాడు గౌతమ్. అభి గగన్ వైపే చూస్తూ, నీ ప్రేమని చూసి ఆనందపడాలా లేక నువ్వు ప్రేమించిన అమ్మాయికి పెళ్ళయిందని బాధపడాలో అర్థం కావటం లేదు గగన్ అనుకున్నాడు అభి. ఇంతలో కారు వచ్చి ఆగుతుంది. గౌతమ్, అభి, ప్రభాకర్, గగన్, కిరణ్ వెనక్కి తిరిగి చూస్తారు. ఆ కారు గుర్తుపట్టిన ప్రభాకర్, గగన్ నువ్వు ముందు లోపలికి వెళ్ళు, భూమి వచ్చేస్తుంది, మనం అన్ని విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అన్నారు. సరే మామయ్య, కిరణ్ పద అని లోపలికి వెళ్తారు. ఎన్ని రోజులు ఉంటావో పండు, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పటికీ నా భార్యవే. కానీ నువ్వు నన్ను అలా చూడలేదు కదా ఆర్యన్. ఇప్పుడు గుర్తొచ్చిందా నేను భార్యనని? అప్పుడు నా పరిస్థితులు అలాంటివి చిట్టెలుక, కానీ ఇప్పుడు నిజం తెలిసింది కదా అన్నాడు. కార్ డోర్ ఓపెన్ చేసి, పరిస్థితులు మారినా నిర్ణయం మన చేతుల్లోనే ఉంటుంది ఆర్యన్, కోపంలో నువ్వు సరైన నిర్ణయం తీసుకోలేదు అన్నది. బాధించకే, ప్రాణం పోతుంది నాకు అనుకున్నాడు. నన్ను కొట్టాలని లేదా నీకు? నేను నీ అంత చెడ్డదాన్ని కాదు, కోపం కూడా నాకు ఎక్కువ కాదు అంటూ కారు దిగుతుంది. భూమి చేతిని పట్టుకుని ముందుకు నడుస్తూ ప్రభాకర్ చేతిలో పెట్టి, నన్ను క్షమించండి మావయ్య, మావయ్య అనే అర్హత కూడా లేదు నాకు, మాట ఇచ్చాను కదా, మీ కూతురు తప్పు లేదు, ఎందుకో తెలీదు, ఇప్పుడు నాకు భారంగా ఉంది అంటూ కంటి నిండా నీళ్లతో ప్రభాకర్ వైపు చూశాడు. అభి, గౌతమ్ ఆర్యన్ని చూడగానే కంటి నిండా నీళ్లు పెట్టుకుని బాధపడుతున్నారు. ఏడ్చి అలసిపోయిన అతని కళ్ళు, గొంతులో బాధ. ఎప్పుడూ పొగరుగా కోపంగా ఉండే ఆర్యన్ని ఇలా చూడగానే బాధ అనిపించింది. ఆర్యన్ వైపే చూస్తూ, తప్పులేదని నా కూతురిని నాకిచ్చావు, మరి పెళ్లి సంగతి ఏంటి అని అడిగాడు. ఎప్పటికీ తను నా భార్య, నన్ను క్షమించదని తెలుసు, మీకు ఇష్టం లేకపోతే నేను మీ కూతురి దరిదాపుల్లో కూడా రాను, కనపడను అంటూ ఆగిపోయాడు. అతని మాట పూడుకుపోయి కన్నీరు మాత్రమే మిగులుస్తుంది.
అభి, గౌతమ్ ఆర్యన్ని చూడలేక బాధపడుతున్నారు. సారీ భూమి, నీ అనుమతి లేకుండా పెళ్లి చేసుకున్నాను, బాధ పెట్టాను, నన్ను క్షమించు. ఇది చిన్న మాటే, కానీ ఇంతకు మించి ఏం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అంటూ ఏడుస్తూ వెనక్కి తిరిగి ముందుకు రెండడుగులు వేశాడు. మళ్ళీ ఇది నాకు దగ్గర అవుతుందో లేదో, కనిపిస్తుందో లేదో అని మనసులో అనుకుని ముందుకు వచ్చి అమాంతం భూమిని గట్టిగా కౌగులించుకున్నాడు. భూమి మాట రాని మౌనపక్షిలా ఆర్యన్ ఎదపై అతుక్కుపోయి గుండె చప్పుడు వింటూ ఉండిపోయింది. గౌతమ్, అభి బాధపడుతూ నీ పరిస్థితి ఇలా ఉంటుందని అస్సలు అనుకోలేదురా అనుకున్నారు. నన్ను క్షమించవే, నిజంగా నిన్ను చాలా బాధ పెట్టాను, కాదని అనను, కానీ నాకంటూ ఉన్నది ఎవరు? నువ్వు కూడా నాకు దూరం అయిపోతే నేనేమైపోవాలి? నన్ను ఎవరు చూస్తారు? ప్లీజ్ మళ్ళీ నా దగ్గరకు వచ్చేవి. ఎందుకో తెలియదు, ఇప్పుడు నేను రెండడుగులు నీకు దూరంగా వేశానో లేదో నా ప్రాణం పోతున్నట్టు, నా ఊపిరి ఆడనట్టు, నా మనసు ముక్కలైపోయినట్టుంది. ఏం చేయనే భూమి, నన్ను నువ్వే మార్చేశావు. వచ్చే, నువ్వు లేకుండా నేను ఉండలేను. ఆర్యన్ మాటలు వింటున్న భూమి సైలెంట్గా ఉంది. ఏడుస్తూ, మాట్లాడవా నాతో? సరే మాట్లాడుకు, క్షమించు, లేదంటే కొట్టు, అంతేకాని నాకు దూరంగా ఉండకే, భరించే ఓపిక లేదింకా నాకు. నువ్వు కూడా నన్ను వదిలేసి మీ బాబు కావాలని వచ్చేసావు. సరే మీ బాబు దగ్గర ఉండు, కాదని అనను, అలా అని నన్ను ఒంటరి వాణ్ణి చేయకే. ఈసారి ఆర్యన్ మనసు ఎడారి అయిపోతుంది. నువ్వు లేని నేను నిజంగానే శూన్యం రా బుజ్జి అంటూ భూమిని విడిచి తనని చూడలేక అక్కడ ఉండలేక కారు స్టార్ట్ చేసి వెళ్ళాడు. ఆర్యన్ వెళ్తున్న వైపే చూస్తున్న భూమి పదే పదే తన చెవిలో నువ్వు లేని నేను నిజంగా శూన్యం రా బుజ్జి అన్న మాట చెవిలో మారుమ్రోగుతుంది. ప్రేమించిన నన్ను బాధ పెడుతూ నువ్వు నరకం చూసావు. ఇంతగా నీ గుండె గుటిలో నన్ను నింపుకున్నావని అస్సలు అనుకోలేదు. ప్రేమించిన నన్ను మా నాన్న మాట కోసం ఇక్కడికి తీసుకుని వచ్చావు. నా కోరిక కోసం నన్ను వదిలేసి నువ్వు బాధపడుతూ వెళ్ళిపోయావు. అసలు నువ్వు ఎంత బాధ భరిస్తున్నావో ఇప్పుడే నాకు అర్థమవుతుంది. అలా అని నిన్ను క్షమించలేను. నన్ను ఎంత బాధ పెట్టావో నీకు తెలియదా? తెలియాలి కదా అనుకుంది మనసులో భూమి అని అనుకుంటూ ఏడుస్తూ వెనక్కి తిరిగింది. ఎదురుగా ఉన్న గౌతమ్ అభిలను చూస్తూ, నేను బానే ఉన్నానన్నయ్య, ముందు ఆర్యన్ దగ్గరికి వెళ్ళండి, ఒంటరిగా బాధపడతాడు అన్నది. అభి భూమి దగ్గరకొచ్చి, ఎందుకురా వాడి కోసం బాధపడుతున్నావు? ఎంతైనా నన్ను ప్రేమించాడు కదన్నయ్య. అమ్మ దూరం, ప్రేమించిన అమ్మాయి దూరం, రెండూ ఒకేసారి ఎలా తట్టుకుంటాడు అన్నది. గౌతమ్, అభి, ప్రభాకర్ షాక్తో చూస్తూ ఉంటారు. అభి గౌతమ్ల వైపే చూస్తూ, తను నన్ను ప్రేమించాడని నాకు తెలిసినట్టు తనకు చెప్పకండి. నేను ఎంత బాధపడ్డానో తనకు తెలియాలి కదా. నా మనసు ఎంత గాయపడిందో తనకు తెలియాలి అంటూ ఏడుస్తూ లోపలికి వెళ్ళింది. వెనక్కి తిరిగి భూమి వెళ్ళిన వైపే చూసిన గౌతమ్, అభి, ప్రభాకర్ షాక్తో చూస్తూ ఉండిపోయారు. కంటి నిండా నీళ్లతో గగన్ డోర్కి జారబడి ఉన్నాడు.
ప్రభాకర్ ఏమి మాట్లాడాలో తెలియక అలానే నిలబడి, అభి, గౌతమ్ మీరు ఆర్యన్ దగ్గరికి వెళ్ళండి, గగన్తో నేను మాట్లాడతాను అన్నాడు. గగన్ చేతిని పట్టుకుని తన రూమ్కి తీసుకువెళ్ళి, నన్ను క్షమించరా, భూమిని నువ్వు అంత ప్రాణంగా ప్రేమించావని తెలియదు. భూమి ప్రమేయం లేకుండానే తన పెళ్లి జరిగిందిరా. మనసులో బాధ మెలుపెడుతుంటే అది బయటికి కనిపించనీయకుండా ప్రభాకర్ మాటలు అర్థం కాక చూస్తూ ఉన్నాడు గగన్. అవును గగన్, భూమిని బెదిరించి ఆర్యన్ పెళ్లి చేసుకున్నాడు. తన ఇష్టం లేకుండా పెళ్లి మండపం నుంచి ఫోన్ చేసి మరీ తనని పెళ్లి చేసుకున్నాడు. కారణం వాళ్ళ అమ్మని భూమి చంపిందని. తను ఒక అమ్మాయే కదా మావయ్య, మరి ఆర్యన్ బెదిరించగానే ఎందుకు ఏంటి అని అడగకుండా ఎలా మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది? దాని అమాయకత్వంరా. అవును, నన్ను పెళ్లి చేసుకోకపోతే మీ నాన్న కూడా దూరం అవుతాడని ఆ పిచ్చిదాన్ని బెదిరించి పెళ్లి చేసుకున్నాడు. చేసిన తర్వాత తనని బాధ పెట్టాడు. ఆ బాధలన్నీ భరించింది. చివరికి భూమి పరిస్థితి చూడలేక అభి వచ్చి భూమి తప్పులేదని నిరూపించాడు. ఇంతలో నువ్వొచ్చావు అన్నాడు. ఇంత జరిగిందా భూమి? నేను తొందరగా వచ్చి నిన్ను పెళ్లి చేసుకుంటే నా ప్రేమ ఎప్పుడు నీ రూపంలో నా జీవితాంతం ఉండేదేమో. నీకు ఏ చిన్న కష్టం రాకుండా సంతోషంగా చూసుకోవాలని, మన భవిష్యత్తు అందంగా ఉండాలని, నేను నా కాళ్ళ మీద నిలబడాలని ఇలా బిజినెస్ కోసం మీకు దూరంగా వెళ్ళిపోయాను. కానీ అది నేను చేసిన తప్పు లేదంటే విధిరాతో నాకు తెలియదు. కానీ నువ్విప్పుడు మరొకరి భార్య అయిపోయావు. తనలో తాను బాధపడుతూ ఉన్నాడు. నువ్వు భూమిపై పెంచుకున్న ఆశలన్నీ ఇలా తలక్రిందులుగా అవుతాయని అస్సలు అనుకోలేదు. ఏం చేయనురా, ఇలా మలుపు తిరుగుతుందని అస్సలు అనుకోలేదు అన్నాడు. అనుకున్నవన్నీ జరగవు మావయ్య. నా ప్రాణం మరొకరి సొంతం అవుతుందని అస్సలు ఊహించలేదు. కానీ ఎంత కాదన్నా మనసు మాత్రం బాధపడకుండా ఉండలేకపోతుంది. గగన్ బాధ ఎంతలా ఉందో అతని మాటల్లో ప్రభాకర్కి పూర్తిగా అర్థమవుతుంది. ప్లీజ్ రా గగన్, నువ్వు బాధపడకు అన్నారు. మావయ్య, ఆర్యన్ మాటల్ని విన్నాను, అలానే భూమి మాటలు కూడా విన్నాను. ప్రేమించిన అమ్మాయిని బాధ పెడుతూ తను ఎంత నలిగిపోయాడు. ఇంకా ఇప్పుడు భూమి తప్పులేదని నీకు ఇచ్చిన మాట కోసం భూమిని నీకు అప్పగించాడంటే అతని మనసు ఎలాంటిదో అర్థమవుతుంది. మావయ్య, ప్రేమించిన అమ్మాయికి దూరంగా ఉండడం అంటే ప్రాణం పోయినట్టే లెక్క. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే నా బాధ కొన్ని రోజుల్లో పోతుంది, కానీ ఆర్యన్ బాధ మాత్రం పోదు మావయ్య. ఏంట్రా నువ్వు చెప్పేది? అవును మామయ్య, నువ్వు అడిగావు కదా నా కూతురు పెళ్లి సంగతి ఏంటి అని. అప్పుడు తన మాటలు విన్నావా? భూమి వైపే చూస్తూ, నీకిష్టం లేకపోతే కనపడను, నా జీవితంలో కనిపించను, దూరంగా ఉంటాను అని. అవును గగన్ అన్నాడు. ఎంత ప్రేమ లేకపోతే అలా అంటాడు మావయ్య. భూమికి నువ్వంటే పిచ్చి. ఒక రకంగా చెప్పాలంటే నువ్వే ప్రాణం. అత్త చనిపోయిన తర్వాత తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు. భూమి కూడా నిన్ను అలానే చూస్తుంది. మీ తండ్రి కూతుర్ల బంధం దూరం అవ్వకూడదని మెడలో మూడు ముళ్ళు వేసిన భార్యని సంతోషంగా ఉంచాలని నీ దగ్గరికి తీసుకొచ్చాడు అంటే భూమి మాటకి కట్టుబడి ఉన్నాడు అంటే కారణం ప్రేమ. కానీ ఆర్యన్ భూమిని బాధ పెట్టాడురా.
మామయ్య, ఒక్క మాట చెప్పనా? భూమి తప్పులేదని తెలిసిన క్షణం ఆర్యన్ ఏదో ఒక రకంగా బెదిరించి ప్రేమించానన్న హక్కుతో భూమిని తన దగ్గర ఉంచేసుకోవచ్చు. కానీ అతను అలా చేయలేదు కదా. ప్రేమించిన అమ్మాయి సంతోషంగా ఉండాలని కదా నీ దగ్గరికి తీసుకుని వచ్చాడు. నిజమే, భూమిని బాధ పెట్టాడు. కానీ ఎందుకు బాధ పెట్టాడు? తన దగ్గర ఏవో సాక్ష్యాలుండే కదా. మామయ్య, ఆర్యన్ పరిస్థితుల్లో నేనున్నా అలా చేసేవాణ్ణేమో. నేనే కాదు, ఎవరైనా అలా చేస్తారు. మనమే ప్రపంచం అనుకుని బ్రతికిన వాళ్ళు దూరం అయితే అలానే ఉంటుంది మామయ్య. మనిషిని మనిషిగా కాకుండా చేసి పిచ్చివాడిలా చేస్తుంది. కాకపోతే ఆర్యన్ని ఎవరో కావాలని తప్పు త్రోవ పట్టించి ఇలా చేశారని అనుకుంటున్నాను. రే, ఇంత జరిగినా కూడా నువ్వు ఆర్యన్ కోసం ఆలోచిస్తున్నావు. కానీ నీ జీవితం గురించి ఎందుకురా ఆలోచించావు? బాధపడినంత మాత్రాన మనం కోరుకున్నది మన దగ్గరికి వస్తుంది అంటే జీవితాంతం బాధపడతాను మామయ్య. కానీ ప్రేమ అంటే ప్రేమించడమే కాదు, మనం ప్రేమించిన మనిషి మనకి దూరంగా ఉన్నా సంతోషంగా ఉండాలని కోరుకోవటమే ప్రేమే. ప్రేమ అంటే తీసుకోవటమే కాదు మామయ్య, మన ప్రేమను కూడా మనం ప్రేమించిన అమ్మాయి కోసం త్యాగం చేయటంలో తప్పులేదు. అందులోనూ కూడా బాధతో కూడిన సంతోషం ఉంటుంది మామయ్య. గగన్, నీతో ఏమని మాట్లాడాలో అర్థం కావటం లేదురా. కానీ నీ మాటల్లో భూమిపై ఉన్న ప్రేమ, తన నువ్వు పెంచుకున్న ఆశలు, ఇంకా తన దూరం అయిందన్న బాధ ప్రతీదీ అర్థమవుతున్నాయి. నువ్వు చెప్పింది నిజమే, కానీ భూమి మనసులో ఏముందో మనకు తెలియదు కదరా. ఏంటి మావయ్య మీరు చెప్పేది? అవునరా, భూమికి ఆర్యన్ అంటే ఇష్టం లేదని అనుకుంటున్నాను. నిజంగా తనకి ఇష్టం లేకపోతే భూమిని నీకిచ్చి పెళ్లి చేస్తాన్రా అన్నాడు. ఒక్కసారిగా నాన్న అంటూ గట్టిగా అరిచింది భూమి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.